Jai Govindha. రెండు కప్పలు వెళ్తూ వెళ్తూ ఒక లోతైన మడుగులో దూకేస్తాయి. ఎంత ప్రయత్నం చేసినా కూడా రెండు పైకి రాలేకపోతూ ఉంటాయి. చుట్టూ మడుగు పైనంతా కూడా కప్పలు చేరి, మీరు ఎలా రాగలరు, ఇది చాలా లోతులో ఉంది, ఇది సాధ్యం కాదు అని బెక్క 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 అరుస్తూ ఉంటే వాటి భాషలో. రెండు ప్రయత్నం చేసి చేసి మొదటిది నేను మరి చేరలేను, ఎక్కలేను అని అలా పడిపోతుంది. ఇంకో కప్ప ప్రయత్నం చేస్తూ చేస్తూ ఎలాగైనా నేను పైకి వెళ్ళిపోవాలి, పైకి వెళ్ళిపోవాలి అని మెల్లిగా ప్రయత్నం చేస్తూ పైకి వచ్చేస్తుంది. చుట్టూ ఉన్న కప్పలు, ఇది సాధ్యం కాదే, నువ్వు ఎలా వచ్చేసావు, మేము రాలేరు రాలేరు, మీరు ఎలా వస్తారు అని మేము అంటూ ఉన్నాము అంటే, ఈ కప్ప అంటుంది, నాకు చెవుడు, మీరు చెప్తుందంతా కూడా నువ్వు ఎలాగైనా వచ్చేస్తావు, ప్రయత్నం చెయ్యు చెయ్యు అని నాకు వినిపిస్తుంది, మీ మాటలన్నింటినీ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని వచ్చేసాను అని చెప్తుంది. చూసారా, ఆ కప్పకి మైనస్ పాయింట్ ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళ యొక్క డీమోటివేట్, అంటే మనకి బ్యాడ్గా పుష్ చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా పాజిటివ్గా తీసుకుంది. జీవితంలో మనకు కూడా మైనస్ పాయింట్స్ వస్తూ ఉంటాయి. అయితే ఆ మైనస్ పాయింట్ అనేది మనం ఎదగడానికి ఉపయోగించుకోవాలి. చిన్న కథే, నచ్చిందా? Jai Govindha.